హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈ రోజు ఎప్పటిలాగానే చాలా చాలా స్పెషల్ వీడియోతో వచ్చేసాను. I hope మీకు ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా కూడాను లైక్ చేయడం మాత్రం అస్సలు వెనకాడమాకండి, ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇస్తున్నాను కాబట్టి. బట్ కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ యాజ్ గా చేసేసేయండి. బట్ ఈరోజు టాపిక్ ఏంటి అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఏంటంటే చాలా మందికి ఏంటంటే ఎవరినైనా అట్రాక్ట్ చేసుకోవాలి, అడిక్ట్ చేసుకోవాలి అనే థాట్స్ కొన్ని ఉన్నప్పటికీ కూడాను, బట్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ పెద్ద టాస్క్ లా తయారైపోతూ ఉంటుంది అనమాట. బట్ ఈ రోజు నేను మీరు ఎలా మాట్లాడితే, ఏం మాట్లాడితే వాళ్ళు మీకు అడిక్ట్ అయిపోతారు, మీకు ఇంప్రెస్ అయిపోతారు, అవన్నీ క్లియర్ గా చెప్పేస్తాను. అయితే షార్ట్ కట్ లో చెప్పేస్తాను కాబట్టి వీడియో స్కిప్ చేయొద్దు. సింపుల్ గా నేను చెప్పబోయే టిప్స్ అనేది అలా ఫాలో అయిపోండి, వాళ్ళు మీ మాయలోకి పడిపోవాల్సిందే. ఫస్ట్ వన్ ఏంటి అంటే, వాళ్ళు ఎప్పుడైనా సరే మీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా తీసుకోండి, I think ఎవరైనా కావచ్చు, మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎప్పుడైనా కానీ ఫస్ట్ శ్రద్ధగా వినండి. మీకు అది బోరింగ్ గా అనిపించినా సరే, మంచిగా అనిపించినా సరే, స్టార్టింగ్ లో కొద్ది నిమిషాలైనా సరే మీరు ఇంట్రెస్ట్ గా ఫేస్ పెట్టి వినండి ఫస్ట్ వాళ్ళు చెప్పేది మాత్రం. బట్ మీరు స్టార్టింగ్ లో వాళ్ళు మాట్లాడేటప్పుడే మీరు బోరింగ్ ఫేస్ పెట్టేసి కొంచెం కేర్లెస్ గా బిహేవ్ చేయడం కానీ, లేదంటే ఏదో ఇబ్బంది పడుతూ బిహేవ్ చేయడం కానీ చేశారనుకోండి, వాళ్ళు కొంచెం నెగిటివ్ థాట్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ విషయం ఏమిటి అంటే, ఎప్పుడైనా కూడాను ఎవరైనా ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే అవునా, ఓకే, ఇలా చెప్పాలి. బట్ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అలా కాదు, ఇలా కాదు, ఇది కాదు, అది కరెక్ట్ కాదు, అదేంటి ఇదేంటి అనే క్వశ్చన్స్ వేశారు అనుకోండి, ఇక్కడ సగం క్లోజ్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఇలా మాట్లాడకుండా, సో ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా చెప్తూ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంచెం పాజిటివ్ గా రెస్పాన్స్ అవ్వండి. మీరు ఎక్కువ అంటే వింటున్న 5-10 మినిట్స్ అయినా సరే ఖచ్చితంగా వాళ్ళు చెప్పేదానికి సో ఓకే అన్నట్లుగా, అంటే పాజిటివ్ గా ఎప్పుడైతే మీరు రెస్పాన్స్ అనేది ఇస్తూ ఉంటారో అవతలి వాళ్ళ దృష్టిలో మీరు పడిపోయినట్టే, ఇంకా ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ఇంకా మర్చిపోనంటే మర్చిపోరు. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఏదైనా సరే మీరు మిస్టేక్ చేసినప్పుడు, పొరపాటున ఏదైనా సరే మీ మిస్టేక్ ఉంది అని మీకు అనిపించినప్పుడు ఖచ్చితంగా 1 మినిట్ కూడా ఆలోచించకుండా వెంటనే సారీ చెప్పేసేయండి. ఎందుకంటే ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటి అంటే, I think వాళ్ళ తప్పు ఉంది అని తెలిసినా కూడాను సారీ చెప్పడానికి ఇగో అడ్డు వస్తుంది. చాలా మందికి యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. బట్ సారీ చెప్పాలా వద్దని కొంచెం టైం కూడా తీసుకుంటూ ఉంటారు, అక్కడ సగం టైం వేస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. బట్ సారీ చెప్పడంలో ఎలాంటి తప్పు లేదు. ఎవరైనా సరే మీ తప్పు ఉంది అంటే అది చిన్న అయినా పెద్ద అయినా ఎవరికైనా సరే వెంటనే సారీ చెప్పేసేయండి. వెంటనే సారీ చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే, ఏదైనా ఇష్యూ ఉన్నా కూడాను అది అంతటితో క్లియర్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వాళ్ళు మిమ్మల్ని ఏం క్వశ్చన్ చేయలేరు, మిమ్మల్ని ఏమి అనలేరు కూడా అనమాట. ఎప్పుడైనా తగ్గటం నేర్చుకోండి. ఎప్పుడైతే మనం ఎవరైనా ఏదైనా I think అన్నా కూడా కొంచెం తగ్గి ఉంటాము. I think life లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారనమాట. ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీకు ఎవరి మీదైనా సరే ఒక పాజిటివ్ కార్నర్ ఉంది, I think positive opinion ఉంది అనుకోండి, అది వాళ్ళతో చెప్పమాకండి. ఎందుకంటే అది వాళ్ళతో చెప్పే కన్నా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తో చెప్పండి. I think ఈ గర్ల్ కానీ ఈ బాయ్ కానీ సో తను చాలా మంచి వాళ్ళు, చాలా మంచిగా రెస్పాన్సిబిలిటీ బాగుంటుంది, సో I think respect కూడా బాగా ఇస్తారు, I think వాళ్ళు మాట్లాడుతుంటే చాలా బాగుంటుంది, సో I think ఒక గుడ్ పర్సన్ అని ఏవైతే పాజిటివ్ ఫీలింగ్స్ మీలో ఉంటాయో వాళ్ళ గురించి, అవి ఆ పర్సన్ తో కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. ఎందుకంటే అలా షేర్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఆ షేర్ చేసినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ పర్సన్ తో మాట్లాడతారు అనమాట. I think నీ గురించి ఇలా చెప్పారు, సో చాలా మంచిగా మాట్లాడారు అని పాజిటివ్ గా చెప్పారు అని చెప్పినప్పుడు వాళ్ళ దృష్టిలో మీరు పడిపోతారు అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరి గురించి అయినా మనం చెప్పాలి అనుకున్నప్పుడు అది వాళ్ళతో కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ తో చెప్పడం వల్ల డబుల్ బెనిఫిట్ వస్తుంది అనమాట. కావాలంటే వన్స్ మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఎదుటి వాళ్ళ మనసు మనం గెలుచుకోవాలి అంటే ఖచ్చితంగా thank you అని చెప్పి తీరాల్సిందే అనమాట. ఎవరైనా సరే మనకు మంచి చేసినప్పుడు ఆటోమేటిక్ గా మనం thank you so much, thank you, thanks lot చెప్తూ ఉంటాం అనమాట. సో అలాగే ఇక్కడ ఏంటంటే జస్ట్ అలా thank you చెప్పేసి అందరితో ఎండ్ చేయకుండా సో ఇంకొంచెం మీరు కన్వర్జేషన్ పెరిగేలాగా అక్కడ మీరు ఎక్కువగా మాట్లాడగలిగితే బెటర్ గా ఉంటుంది అనమాట. Thanks for coming, thanks for understanding, ఇలా ఇంకా కన్వర్జేషన్ ఇంకొంచెం ఇంకొంచెం డీప్ గా వెళ్ళడానికి చాలా మంచి ఛాన్స్ ఉంటుంది. సో అంటే అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు చెప్తున్నాను, మీరు ఎవరికైనా సరే thank you చెప్పే పరిస్థితి ఎప్పుడైనా వచ్చినప్పుడు దాన్ని సింపుల్ గా ఎండ్ చేయమాకండి. సో మీరు అలా చెప్పినప్పుడు కొంచెం వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉండేలాగా మాట్లాడటానికి ఒక మంచి అవకాశం దొరికినట్టే అనమాట మీకు. అలాంటి అవకాశాన్ని మీరు మాత్రం మిస్యూజ్ చేసుకోవద్దు, ఖచ్చితంగా యూజ్ చేసేసుకోండి. ఫైనల్ గా లాస్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే, మీరు మాట్లాడుతున్నప్పుడు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఒక క్యూట్ స్మైల్ తో మాట్లాడండి. ఎందుకు అంటే మీరు అంటే ఫేస్ ఎలా అంటే చాలా మంది మాట్లాడేటప్పుడు ఎలా పెడుతూ ఉంటారు అంటే చాలా సీరియస్ గా పెడుతూ మాట్లాడుతూ ఉంటారు అనమాట, లేదంటే మూడీగా పెట్టి మాట్లాడుతూ ఉంటారు. బట్ మీరు మాట్లాడే మాటలు మంచిగానే ఉన్నాయి కానీ బట్ మీ ఫేస్ లో ఆ స్మైల్ అనేది మిస్ అవుతుంది అంటే అక్కడ అంత ఇంపాక్ట్ చూపించదు అనమాట. ఎప్పుడైనా మాట్లాడుతున్నప్పుడు చిన్నపాటి స్మైల్ ఇస్తూ మాట్లాడండి, దానివల్ల అవతలి వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది అండ్ మీకు ఇంపార్టెన్స్ కూడా ఇస్తూ ఉంటారు. కావాలంటే ఇది కూడా మీరు వన్స్ ట్రై చేసి చూడండి, ఎవరితో అయినా ఖచ్చితంగా 100% వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఇవన్నమాట నేను సింపుల్ గా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.